విశ్వావసు సంవత్సరంలో బుధవారం జూన్ ఇరవై ఐదు జ్యేష్ఠ అమావాస్య వస్తుంది. ఇది పూర్వీకుల స్మరణ మరియు ఆరాధనకు అంకితమైన రోజుగా చెబుతారు. ఈ రోజున పూజలు, దానధర్మాలు మొదలైనవి నిర్వహిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజున సావిత్రి వ్రతం ఆచరించలేని వారు అంటే మర్రి చెట్టు వద్దకు వెళ్లి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయని వారు ప్రత్యామ్నాయంగా జ్యేష్ఠ అమావాస్య నాడు మర్రి చెట్టును పూజించవచ్చని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. జూన్ ఇరవై ఐదవ తేదీ బుధవారం నాడు వచ్చే జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా మహిళలు సమీపంలోని మర్రి వెళ్లి పసుపు, కుంకుమ, చందనం, కొన్ని పువ్వులు సమర్పించి దీపారాధన చేసి ప్రదక్షిణలు చేస్తారు. ఇలా చేయడం వల్ల భర్తలు అపమృత్యువు దోషాలు తొలగి చిరకాల సౌభాగ్యం పొందుతారని చెబుతారు. జ్యేష్ఠ అమావాస్య రోజున శివపూజ చేయడం కూడా చాలా మంచిది. ఈరోజు ప్రతి ఒక్కరూ శివాలయాన్ని సందర్శించి స్వామిని దర్శించుకుని అభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. శివాలయానికి వెళ్లలేని వారు ఇంట్లో అభిషేకం చేయవచ్చు.